తెలంగాణలో రేషన్ కార్డుల సంఖ్య 1 కోటి 1 లక్షకు చేరుకుంది. దీంతో 3 కోట్ల 25 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో 89 లక్షల రేషన్ కార్డులు ఉండగా 2 కోట్ల 80 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. సుమారు 9 సంవత్సరాలుగా రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు అప్లికేషన్స్ మొత్తం 18 లక్షలు ఉన్నాయి. అందులో ప్రస్తుతానికి 12 లక్షల రేషన్ కార్డులను నిజమైనటువంటి లబ్ధిదారులుగా, అర్హులుగా పేర్కొంటూ కాంగ్రెస్ ప్రభుత్వం పంచడం జరిగింది. ఇంకా సుమారు 1.5 లక్షల రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయాల్సి ఉంది, అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ అంటుంది. ఈ రేషన్ కార్డు ఉండడం మూలంగా అటు ఆరోగ్యశ్రీ, ఇటు గృహజ్యోతి, సబ్సిడీ సిలిండర్ వీటన్నిటికీ అనుసంధానంగా రేషన్ కార్డు ఉండడం మూలంగా నిరంతర ప్రక్రియలాగా కొనసాగిస్తూ నిరంతరం అర్హులైనటువంటి వాళ్లకు రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలులో భాగంగా రేషన్ కార్డులు కూడా ఒకటి. అందుకనే నిరంతరం రేషన్ కార్డుల ప్రక్రియను కొనసాగిస్తామని తెలంగాణ ప్రభుత్వం చెబుతుంది. అంతేకాదు, ఈ నెల సుమారు 1.5 లక్షల రేషన్ కార్డులు మంజూరు చేయడమైంది. వీళ్ళందరికీ కూడా దసరా కానుకగా సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయాలని తెలంగాణ సర్కార్ ఆలోచిస్తుంది.